తెలంగాణ విద్యుత్ సంస్థలో సుమారుగా ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి సీనియారిటీ కలిగినటువంటి కార్మికులు. వీళ్ళందరినీ కూడా విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి టీవీఏసీ జేఏసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. వీళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేయడం వలన ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ విద్యుత్ సంస్థ యాజమాన్యాల మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ చేయటానికి ఈ ప్రభుత్వానికి ఎందుకో చాలా మనసు అంగీకరించడం లేదు. కాబట్టి ఈ ఇప్పటికే మేము సంవత్సర కాలం నుంచి అనేక పోరాటాలు చేస్తా ఉన్నాము. విద్యుత్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కలిసాము, అనేక మంది మంత్రులను కలిసాము. అయినా కూడా ప్రభుత్వం ఇంతవరకు స్పందించట్లేదు. కాబట్టి ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఇందిరా పార్క్ దగ్గర ఇరవై వేల మంది ఆర్టిజన్స్ యొక్క కుటుంబ సభ్యులతో పిల్లలు, తల్లిదండ్రులు, భార్య వీళ్ళందరినీ తీసుకుని భారీ బహిరంగ సభ పెట్టి అదే రోజున విద్యుత్ సంస్థకే సమ్మె నోటీస్ ఇవ్వబోతా ఉన్నాము. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా పద్నాలుగు రోజులు సమ్మె నోటీస్ టైం ఉంటుంది. ఈ సమ్మె కాలంలో ఈ పద్నాలుగు రోజుల లోపులైనా కూడా మా జేఏసీని పిలిచి మాట్లాడాలి, చర్చించాలి. మేము చెప్తాము మా బాధలేంటి, మా కష్టాలేంటి, యాక్సిడెంట్లో కార్మికులు ఎట్లా చనిపోతా ఉన్నారనేది. ప్రభుత్వం కూడా చెప్పండి వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి అనేది. వాళ్ళు చెప్పినా మేం చెప్పినా ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ కాబట్టి ప్రభుత్వం చేయడానికి అనేక రకాలైన అవకాశాలు ఉన్నాయి. మరి ఎందుకు చేయడం లేదనేది తేల్చుకుంటాము. కాబట్టి ఖచ్చితంగా అనివార్యమైతే సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. సమ్మెకి వెళ్ళిన తర్వాత జరగబోయే పరిణామాలకే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత. ముఖ్యంగా విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారే దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఎన్నికల కంటే ముందు వాళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టోలో కానీ, లేదా మేము రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మీ ఆర్టిజన్స్ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తాము, బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పచ్చి మోసగాడు, మోసం చేశాడు, మేము అట్లా చెయ్యము, గ్యారంటీగా మిమ్మల్ని అందరినీ కన్వర్షన్ చేస్తాం, పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని ఇప్పుడు నిలబెట్టుకోమని అడుగుతున్నాం. నిలబెట్టుకోవడం లేదు కాబట్టి ఈ నెల పద్దెనిమిదో తారీఖున సమ్మె చేస్తాం. ఇరవై వేల మంది ఆర్టిజన్స్ సమ్మె చేయడం అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం అంధకారం అవడం నూటికి నూరు శాతం గ్యారంటీ. ఇది మేము చెప్పదలుచుకున్నాం. అనగానే అతి పీక్ స్టేజ్, కార్మికులకు ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి ఆయుధం బ్రహ్మాస్త్రం లాంటిది. అటువంటి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన తర్వాత ప్రభుత్వం రాకపోతే, దిగి రాకపోతే ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మేము ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తే ఆర్టీసీ వాళ్ళని కించపరచడం లేదు. ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తే సొంత వాహనాలు, సొంత కార్లు, ఆటోలు ఇవి పెట్టి నడిపిస్తారు.
లేదు ఇంకొకరు ఎవరైనా సమ్మె చేస్తే వేరే రకంగా నడిపిస్తారు. కానీ కరెంటు కార్మికులు సమ్మె చేస్తే ఆల్టర్నేటివ్ ఎవరు ఉండరు. ఎవరినైనా ఎక్కించాలని ప్రయత్నం చేసి ఎక్కినోడు పై నుంచి పైకే పోతాడు తప్ప కిందకి రాడు. ఆ గ్యారంటీ మాకుంది. అంత స్కిల్డ్ వర్క్ మా కార్మికులు. దాంట్లో ఆర్టిజన్స్ అత్యంత కీలకమైనటువంటి వాళ్ళు. ఎక్కడో ఎందుకు, కేటీపీపీ భూపాలపల్లి, కేటీపీఎస్ కొత్తగూడెంలో మేము గనక స్విచ్ మీద చేయేస్తే హైదరాబాద్ లో లైట్లు ఆగుతాయి. ఈ సంగతి మీడియా వారికి మీకు తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు, అందరికీ తెలుసు. ఏం చేస్తామనేది ఇప్పుడు చెప్పడం కంటే మహాత్మా గాంధీ గారు అన్నారు, ఏ పనైనా చెప్పొద్దు చేసి చూపించండి అని. సమ్మె తర్వాత ప్రభుత్వం రాకపోతే మేము ఏం చేయాలి అప్పుడు చేసి చూపిస్తాం. మా సమ్మెకి మద్దతు ఇచ్చి కార్మికులకి కన్వర్షన్ కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా చరిత్రలో మిగులుతారు. ద్రోహం చేస్తే చరిత్ర హీనులుగా మిగులుతారు. వాళ్ళు ద్రోహం చేస్తున్నారని తెలిసిన తర్వాత వాళ్ళకి ఏ రకమైనటువంటి గుణపాఠం చెప్పాలి, బుద్ధి చెప్పాలి అనేది ఇరవై వేల మంది ఆర్టిజన్స్, ఆర్టిజన్స్ యొక్క కార్మికుల కుటుంబ సభ్యులు తెలుస్తారు. మేము ప్రత్యేకంగా జేఏసీ చైర్మన్ కన్వీనర్ ఏం చేయనక్కర్లే, వాళ్ళే తెలుస్తారు ఏం చేయాలనేది.
ఓకే.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మిక సమస్య మీద టీవీఏసీ జేఏసీ ప్రతి జిల్లాలో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క ఉన్నటువంటి ఆర్టిజన్లకు ఉన్నటువంటి ఏకైక సమస్య కన్వర్షన్ సమస్య. కన్వర్షన్ అంటే ఏంటంటే చదువు దగ్గ వాళ్ళ ఉద్యోగం ఇవ్వాలనేది మేము కోరుతున్నాము. వాళ్ళు చదువు దగ్గ ఉద్యోగం ఇవ్వాలనేది, చదువు దగ్గ ప్రమోషన్ ఇవ్వాలనేది, చదువు దగ్గ కన్వర్షన్ ఇవ్వాలనేది ఆల్రెడీ రూల్ ఏపీఎస్సిబిలో ఉంది, అది అమలు అవుతుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ రూల్ ఇవ్వకపోవటం వల్ల, ఉన్న రూల్ ఇవ్వకపోవటం వల్ల ఆర్టిజన్ ఇరవై వేల మంది కార్మికులు ఎవరైతే రిటైర్డ్ అవుతున్నారో వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ రావట్లే, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావట్లే, వాళ్ళు కన్నీరు పెట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలు కాంట్రాక్ట్ లేబర్ గాను ఆర్టిజన్ గా సేవలు అందించి ఈ సంస్థకి, విద్యుత్ సంస్థకి లాస్ట్ కి ఏడ్చుకుంటా ఇంటికి పోతున్నారు తప్ప వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. మెయిన్ గా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసమే మేము కన్వర్షన్ అడుగుతున్నాము. వాస్తవంగా వాళ్ళకి ఇవ్వాలి, ఉన్న రూలే ఇంప్లిమెంట్ చేయాలి. మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో క్యాజువల్ లేబర్ కి ఆ ఉన్న రూలే ఇచ్చారు, తర్వాత క్యాజువల్ లేబర్ తర్వాత ఎన్ఎంఆర్ కి ఉన్న రూలే ఇచ్చారు, తర్వాత కాంట్రాక్ట్ లేబర్ కి ఉన్న రూలే ఇచ్చారు. ఈ ఇరవై వేల మంది ఇరవై మూడు వేల మంది ఆర్టిజన్స్ మాత్రం వేరే రూల్ పెట్టి అన్యాయానికి గురి చేశారు. అది మేము సహించేది లేదు. ఇప్పుడు ఈ రూల్ మార్చాలి, ఖచ్చితంగా మార్చాలి, ఉన్న రూల్ ఇంప్లిమెంట్ చేయాలి, వాళ్ళకి కన్వర్షన్ ఇవ్వాలనేది ప్రధానంగా మా యొక్క డిమాండ్. ఖచ్చితంగా ఇది అమలు అమలు సాధ్యం. ఎందుకంటే మా మా చైర్మన్ గారు చెప్పిన విధంగా ఎలాంటి ఆర్థిక పరిస్థితి లేదు, ఎలాంటి ఒక ఆర్థిక భారము విద్యుత్ సౌధ మీద, విద్యుత్ సంస్థ మీద పడద్దు. కాబట్టి ఈ కన్వర్షన్ అనేది అనివార్యము. మేము సమ్మెకి తప్ప వేరే మార్గం లేదు మాకు. Thank you very much.
ఆర్టిజన్ కార్మికులుగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ సంస్థలో పనిచేస్తున్నాము. ఆర్టిజన్ గా కేవలం ప్రభుత్వము మాత్రమే చేశారు, కానీ పూర్తిగా మాకు ఎటువంటి బాధ్యతలు లేకుండా ఉన్నాయి. చాలి చాలని జీతాలతోటి మేము ఈ సంస్థలో పనిచేస్తున్నాము. మా చదువుకు తగ్గట్టు ఫలితం ఉంటే మేము కూడా గౌరవంగా అన్ని విధాలా ఉండి రాను రాను గ్రేడ్లు చేంజ్ అయ్యి మేము కూడా ప్రమోషన్లు పొందుతాము. కానీ ఇంతవరకు కూడా మేము చేరినప్పటి నుంచి ఎలాంటి ప్రమోషన్లు కానీ, ఎలాంటి బెనిఫిట్స్ కానీ, ఇంక్రిమెంట్లు కానీ ఏవి మేము పొందుతలేం. కాబట్టి మేము ఇప్పుడు చేసే నాయకులకు, టీబీఏసీ జేఏసీ నాయకులకు ముందుండి మేము మా